Mike ముందు అత్యంత నిజాయితీపరుడు, అత్యంత నీతిమంతుళ్లా స్పీచ్లు. తెర వెనుక చూస్తే అందుకు పూర్తిగా భిన్నంగా ఉంటుంది ఆదోని MLA పార్థసారథి మరియు ఆయన అనుచరుల పరిస్థితి. ఆయన నేను మామూళ్లు తీసుకోను, తాట తీస్తాను, తోలు తీస్తాను అంటున్నారు. మరి ఆయన కుడిభుజమైనటువంటి నాగరాజుగౌడ్ మరియు ఇతర ఇతర నేతలు సహజ వనరులను భాగాలుగా పంచుకొని వచ్చి మాట్లాడిపో, లేదంటే స్టేషన్లో లారీ తరలిస్తామంటున్నారు. ఇక్కడ ఆయన అనుచరులు చూస్తే కప్పం కట్టాల్సిందే, లంచం ఇవ్వాల్సిందే అంటున్నారు. అది ఆర్పిల నియామకంలో అయినా, ఇసుక లారీల్లో అయినా, మరి ఇతర కార్యక్రమాల్లో అయినా సరే. ఆంధ్ర రాష్ట్రంలో అవినీతి లేని రిజిస్ట్రార్ ఆఫీస్ అంటూ ఆయన అసెంబ్లీలో స్పీచ్లు దంచి కొడితే, ఆదోని జనసేన నేతలు మాత్రం ఆదోని రిజిస్ట్రార్ కార్యాలయం అత్యంత అవినీతికర ఆఫీస్ అంటున్నారు. ఆదోనిలో పరిపాలించిన నేతలు అత్యంత అవినీతి పరులు అంటూ స్పీచ్లిస్తూ తెర వెనుక వారిని వెనక్కి నెట్టేసి అవినీతిలో దూసుకెళ్తున్నారు. ఆయన భూ కబ్జాలు చేస్తే తాట తీస్తా అంటారు. తెర వెనుక ఆయన ముఖ్య అనుచరులు అయినటువంటి డాక్టర్ రవికిరణ్ ఆధార్ కార్డు మార్పు చేసి అత్యంత భయంకరమైన నేరం చేసిన ఆయన దర్జాగా బయట తిరగటం పట్టణ ప్రజలకు విస్మయానికి గురిచేస్తుంది. సంవత్సరం గడవక ముందే ఎన్ని అక్రమ రేషన్ తరలింపు, ఇసుక గరుసు లారీల విషయం మరియు ఆర్పీల అవినీతి విషయాలు బయటకు రావటంతో మార్పు అంటూ ఓటేసిన ప్రజలు తాము ఎటువంటి వ్యక్తిని గెలిపించామా అన్న సందిగ్ధంలో పడిపోయారు. అబద్ధాన్ని సైతం అత్యంత నిజంగా చెప్పటంలో పార్థసారథికి ఎవరూ సాటిలేరు అంటున్నారు కూటమిలోని తెలుగు తమ్ముళ్లు.
గౌడు, సాయి వీళ్ళిద్దరూ వచ్చి బండి ఆపు, సైడ్ పెట్టి మీ ఓనర్కి ఫోన్ చేయని చెప్తున్నారు. చెప్తే ఏందన్నా మాట్లాడండి, ఇది మాకు కూడా తెలియదు కదా ఏం ఇది పరిస్థితి అని చెప్పినాము. వాళ్ళు ఇంట్లో పోలీస్ స్టేషన్కి తిప్పుకోరా అని బండి వాపస్ తిప్పుకొని వచ్చినాము. పోలీస్ స్టేషన్లో పెట్టినారు. పెట్టి వాళ్ళు నువ్వు బండి కాడ ఉండని చెప్పినారు. నా బండి కాడే ఉన్నాను అంతే. ఇంకా
ఎవరు వాళ్ళు ఇంతకు?
వాళ్ళు వీళ్ళు సారు నాగరాజు గౌడు, సాయి,
పార్టీకి చెందిన వాళ్ళ?
బీజేపీ కార్యకర్తలు వాళ్ళు.
ఏమన్నారు వాళ్ళు? ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఇదే సార్, బండి సైడ్ పెట్టి మా సార్ చెప్పేంత వరకు బండి తీయద్దు నువ్వు, మా సారు బండి ఆపమన్నాడు, ఆపినాము.
అదే దేనికోసం?
2 నెలల నుంచి 2 నెలలు అయింది ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే మీ ఓనర్ వచ్చి సార్ దగ్గర మాట్లాడలేదు, అందుకోసమే బండి ఆపుతున్నాము, పోలీస్ స్టేషన్లో పెడతాము, మీరు పొద్దున మాట్లాడుకొని తీసుకోపోండి అని చెప్పి స్టేషన్ కాడ పెట్టినారు బండి తెచ్చి.
ఏం లోడ్
ఆర్టీఓ సార్ వచ్చినాడు పొద్దున, చూసినాడు, కరెక్ట్గా కాటా ఉంది, కరెక్ట్గా ఉందని చెప్పేసినాడు. కాటా చేసినాము, ఇదేం లేదులే కరెక్ట్గా ఉంది టన్నేజ్ అంతా అని చెప్పినాడు. చెప్పి ఆయన వెళ్ళిపోయినాడు.
మీ పేరు?
నా పేరు లంకన్న, పి లంకన్న.
ఎందుకని దాని బండితో ఏం అవసరము చెప్పు?
పొద్దున ఎందుకు ఎమ్మెల్యే గారు చెప్పిన, ఎమ్మెల్యే గారే
బండి ఏం పని చేయదు కదా. కాదు, బండి ఏం పని చేయదు కదా, నేను ఉన్నాను కదా.
అట్లా కాదు, అట్లా కాదు. మీరు ఉదయం రండి, మీరు ఉదయం
సార్ ఇప్పుడు అన్న ఫోన్ చేస్తాను, ఒకసారి ఫోన్ చేస్తే పోతే అయిపోతుంది కదా సార్.
ఇవాళ తప్పుడు చిన్న
ఇప్పుడు అన్న ఫోన్ చేశారు, 2 సార్లు ఫోన్ చేశారు సార్ అన్న.
అన్నా చేసినాడు ఎత్తలేదు అనుకో.
అవును సార్. అన్న ఇంకోసారి ఫోన్ చేయ, మూడోసారి ఫోన్ చేయను ఎత్తాడు నా, ఏం లేదు ఇబ్బంది లేదు.
అది కూడా అది కూడా అది కూడా అది కూడా దానికి కూడా
మూడోసారి ఫోన్ చేస్తే ఎత్తాడు. ఇప్పుడు నేను ఎత్తడం లేదు సార్ 3 గంటలకు.
అన్న నీది వేరే, ఎమ్మెల్యేది వేరే,
ఏం లేదు సార్, మా అన్ననే కదా, ఏ ఇబ్బంది లేదు
కరెక్టేలా అన్న. ఇంత పట్టింపు ఉండకూడదు మరి. మనము నీకేమైనా రివర్స్ మాట్లాడితే అట్లా పట్టింపు ఉండాలి కానీ
అతనికి ఏం విద్యకి ఎవరు చేయలేడు.
చేసలేరు. చేసింటే నాకు ఇప్పుడు కూడా అవును చేసింటే మనం మర్చిపోతుంది, ఇక్కడ రాలేదు బండి అంటాము అంతే. ఏమది దొంగ బండి కాదు, లేకుంటే దొంగ సరుకు కాదు, అది ఏం దాన్ని ఏమి అవప స్మగ్లర్ ఏమేమి ప్యాకెట్లు ఉండే అనేది కాదు.
మరి అంత బాగుంది కదా, ఒక రాత్రి ఇబ్బంది అవుతుందంటే ఏమి?
మరి దానికోసం ఎందుకు నిలబెడతావు అంటున్నాను. నేను వస్తాను కదా నీకు, మనిషి కదా మాట్లాడేది, మనిషే కదా మాట్లాడేది.
అది దొంగ బండి కాదు,
చెప్పు చెప్పు అన్న
అది దొంగ బండి కాదు,
చెప్పు చెప్పు చెప్పు.
ఏం చెప్తాడు.
స్మగ్లింగ్ కాదు, అక్రమం కాదు, ఇబ్బంది ఏమి అని అంటున్నా.
మరి అది కాదు కదా మాట్లాడేది, నేను కదా మాట్లాడేది పొద్దున. నీ దగ్గర మాట్లాడాలంటే మనిషి కదా మాట్లాడాల్సింది.
కాదు,
మేము ఇదే ఊరేనా? మాదే, మేము వేరే ఊరు కాదు, మాది ఇదే ఊరే.
ఏ ఊరన్నా ఉన్ని, ఈ ఊరన్నా ఉన్ని, వేరే ఊరన్నా ఉన్ని, ఇబ్బంది ఏం లేదు.
నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు. నీ నెంబర్ ఫోన్
ఈ ఊరు కాబట్టే వచ్చినారు, వేరే ఊరు అయితే ఎట్లా వస్తారు?
96666.
ఇప్పటికిప్పుడు బండి ఆపితే వేరే ఊరైతే ఎట్లా వస్తారన్న? ఈ ఊరని అర్థమవుతుంది,
మరి మీకు అది
966 చెప్పనా?
మాకు ఇదినే ఉన్నాడు.
అర్థమవుతుంది. వేరే ఊరేం కాదు కదా, ఇదే ఊరే కదా, ఏమైతుంది?
నంబర్
3999
ఆగండి, ఎట్లా 12
966
66 3993.
దాటింది, ఒక 6-7 గంటలు అయితే అయిపోయాయి, ఏమైతుంది?
లేదన్నా అది బండి ఆపకూడదు అన్న మనకి.
3999.
మీరేమన్నా మాకు చేసి ఫోన్ చేసింటే మాకు రాకుంటే అప్పుడు మా తప్పు, కానీ మీరు చేయలేదు, మాకేం
చూడండి, నా డైలీస్ట్ వస్తుంది, నా డైలీస్ట్ వస్తుంది.
చేయలేదు 100%.
కంప్లైంట్ పాడుతున్నకి
అన్న. సరే నా ఒకవేళ మీ లెక్కలో చేయలేదు
ఏమని
బండి ఆపినారు మీ వాళ్ళని కంప్లైంట్ ఇచ్చే.
అనుకున్నాం కానీ అన్న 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 అన్న
అన్నా, ఇది ఈ సమయం కంప్లీట్ ఇచ్చే సమయం.
మరి ఫోన్ కొడితే కదా నువ్వే.
అన్న అన్న
మీరు కొట్టండి, నేను కొట్టాను.
ఎవరు నీకు ఫోన్ చేయని చెప్పలేదు, నేను చేస్తానంటే
అన్న అన్న అన్న
నేనే ఫోన్ చేశాను.
చెయ్యన్నాము.
మరి చేస్తాను, చేస్తా అంటే చెయ్యను అన్న.
నువ్వు అవు మళ్ళీ
చేయన్నా అన్న
అదే చేస్తాను ఇప్పుడు అన్నా సారు
అంటాము. ఇప్పుడు నువ్వు చేస్తానన్నప్పుడు చెయ్యని లేకపోతే ఇంకేమంటారు?
అన్నా,
వద్దు వద్దు భయపడుతున్నా, చేద్దానా చేద్దానా అన్నా
వద్దు వద్దు వద్దబ్బా చేయొద్దు అంటారా? పెద్ద కదా
అరేనే అన్నా, మీరు భయపడరే, మాం భయపడే మన క్వశ్చన్ కాదు ఇది.
అన్న ఒక నిమిషం అన్న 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 అదే అంటున్నా. ఇప్పుడు నువ్వు చేద్దామంటే చేయను అన్నాం, దాంట్లో తప్పేముంది?
మరి మేమన్నా చేస్తాం.
ఇప్పుడు కూడా చేయంటున్నాం కదా, ఇప్పుడు కూడా చేయి, ఇంకోసారి చేయి.
ఇప్పుడు కూడా చేయని అంటున్నాము, చెయ్యి ఫోటో.
ఇప్పుడే వద్దు చేద్దానా అని చెప్పలే అంటున్నా, చేయి.
అన్నా మీరు రమ్మని కాడేం పెద్ద దానికి విలువ లేని పౌడర్ అది.
ఏమబ్బా చేసే చేస్తారు వాళ్ళ అధికారులు, వాళ్ళు ఏం చేస్తారంటే కదా.
కాదు నీకు బండి కావాలి కదా, నీ బండి కావాలని దానికి కూడా అగ్రి కదా, మేము అగ్రి అవుతున్నాం కదా.
ఎవరు?
నీకు పొద్దున వరకు బండి ఉండాలా, ఎమ్మెల్యే ఇంటి కాడ పెడతావా, లేకుంటే మా ఇల్లు ఆడే వెంకటేశ్వర స్వామి గుడి కాడ ఆఫీస్ కాడ ఉండి ఆ పదం నీవే తీసుకున్న బీగాలు తీసుకుని పోదురా.
అయిపోయి లేయి ఇంకా నేను చెప్పినాక ఇను లేయాలి ఇంకా మనిషికి. అన్న నువ్వు చెప్పినట్లు వింటానంటే వింటాను అంతే.
నాది ఏం లేదబ్బా, అందరు
బండి ఆగాలంటే ఆగాల.
నలుగురితో పాటు వచ్చినప్పుడు మనం ఏం చేయలేము.
మరి నలుగురు చెప్ప అన్న సాయన ఒక మాట చెప్తాను అన్నా, బండి ఆగాడ వెంకటేశ్వర కూడా ఆపుతారు.
ఇప్పుడు.
నా ఇల్లు ఆడే ఎమ్మెల్యే ఆఫీస్ ఆడే కదా, మాట్లాడదాం పొద్దున. సీఏ గారితో అవసరం లేదు అన్న, ఎమ్మెల్యేతో అవసరం అంటే ఎమ్మెల్యేతో మాట్లాడదాం, సీఏతో మాట్లాడదాం మాట్లాడదాం.
ఎమ్మెల్యే గారు ఏది దాని తాలూకు పేపర్స్ లేకపోతే సంబంధిత పోలీసులకు అప్పచెప్పాలి.
పేపర్స్ ఉన్నాయి, ఉన్నాయి పేపర్స్ ఉన్నాయి, పేపర్స్ ఉన్నాయి అన్న.
ఏం పేపర్లు ఏమన్నా బండి లేవా? అన్నీ ఉన్నాయి,
రికార్డెడ్గా 100% ఉన్నాయి.
ఉన్నాయి. ఏంటి దాని గురించి ఆలోచన లేదు.
దాంట్లో నువ్వు ఆ వాడు ఇంకా 10 సార్లు చూపిస్తాము. ఏ బిల్లు దాగమ్మా
కాదు కాదు, అన్ని ఉంటాయి, చెప్పే పని లేదా, అన్ని ఉంటాయి, ఏమి ఇబ్బంది లేదు.
కానీ ఏమి
లోడింగ్ ఆడ లోడ్ అయింది, ఆడ లోడింగ్ అంత ఉంటది.
అది అస్సలకి.
దానికి అసలు బోర్డు వెహికల్ కూడా ఉంటుంది నీకు.
చంద్రబాబు గారి తరఫున మన ఆధునిక ప్రతినిధి ఎమ్మెల్యే పార్థసారథి గారు కాబట్టి కేవలం లెటర్ ఇచ్చి చేతులు దులుపుకోకుండా పార్థసారథి గారు ఖచ్చితంగా మీ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో కింద ఎవరో మీ పేరు చెప్పుకొని ఒక్కొక్క జాబ్ని 5 lakhs అమ్ముకుంటున్నారు. మరి ఇది చాలా దుర్మార్గము. మీరేమైనా వ్యాపారాలు చేసుకోండి, కాంట్రాక్ట్లు చేసుకోండి, ఇలా పేద మహిళల కడుపు కొట్టి మరి ఏం పురుగులు పడి చేస్తారో అర్థం కావడం లేదు. చాలా దుర్మార్గమైన వ్యవహారము. ఖచ్చితంగా ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈ పేద మహిళలకి న్యాయం చేసి వీరందరికీ ఆర్పీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ లేని యెడల ఖచ్చితంగా వీరందరితో వెళ్ళి విజయవాడకు వెళ్ళి చంద్రబాబు గారి ఇంటి దగ్గర ధర్నా ప్రోగ్రాం కూడా ఉంటుందని ఈసారి హెచ్చరిస్తున్నాము. ఇలాగే కొనసాగితే పార్థసారథి గారు మీకు చాలా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మీ కింద బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో వారు అదుపు చేసుకుని పేదలకు న్యాయం చేయాలని, ఈ యొక్క తొలగించిన ఆర్పీలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఎంహెచ్పిఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాము. నా పేరు Noor Ahmed, MHPS state secretary. చెప్పండి.